ముస్నద్ అహ్మద్ హదీస్లో వస్తుంది, హజరతే సాద్ బిన్ అబీ వక్కాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఒకసారి మస్జిద్లోకి వస్తున్నారు. ఈ హదీస్ మీరు ఎక్కువసార్లు వినే ఉంటారు. ఇది ప్రవక్త వారు అన్నారు సహబాలతో, స్వర్గవాసిని మీరు చూశారా? ఓ దైవ ప్రవక్త, లేదు. అదిగో చూడండి వస్తున్నారు అంటారు. అప్పుడు సాద్ బిన్ అబీ వక్కాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు వస్తారు. మూడో రోజు మళ్ళీ అడుగుతారు, మళ్ళీ ఈ తలుపు నుంచి ఎవరు వస్తారో వారే స్వర్గవాసి అంటారు. మళ్ళీ ఈయనే వస్తారు. అలా 3 సార్లు అంటారు. 3 సార్లు కూడా సాద్ బిన్ అబీ వక్కాస్ రజియల్లాహు తఆలా అన్హు వారే వస్తారు. అయితే అందులోంచి హజరతే అబ్దుల్లా బిన్ అమ్ర్ బిన్ ఆస్ రజియల్లాహు తఆలా అన్హు వారు లేచి ఈయన వెనకాలే వెళ్తారు. ఏంటి 3 సార్లు స్వర్గవాసిని గురించి చూపిస్తే ఈయనే వచ్చారు, ఏం ఆచరణ చేస్తున్నారు? ఈయన మాతోనే ఉంటున్నారు కదా కలిసిమెలిసి, ఈయన ఆచరణ ఏంటో మాకు తెలుసు, మాకు చెప్పండి ఈయనకి స్పెషల్ ఏంటి స్వర్గంలో అని ఈయన ఇంటికి వెళ్ళారు. ఏ వంకతో వెళ్ళారు? అయ్యా, నా తండ్రితో నేను గొడవ పడ్డాను, 3 రోజులు ఇంటికి రానని చెప్పాను, మీ దగ్గర ఉండవచ్చా అని అడుగుతారు. సరే అని చెప్పి ఆయన అనుమతిస్తారు. ఆయన ఇంట్లో ఉండి ఏం చూస్తున్నారు? గొప్పగా ఎగస్ట్రాగా ఏం ఆచరణ చేస్తున్నారు? నేను చూస్తున్నాను 5 పూటలు నమాజ్ చేస్తున్నారు, సున్నతులు చేస్తున్నారు, తహజ్జుద్ చేస్తున్నారు, ఇవన్నీ నాకు తెలుసు. రంజాన్ నెలలో ఉపవాసాలు చేసేస్తున్నారు, ఇవి నాకు తెలుసు. ఏం చేస్తున్నారబ్బా? ఏమీ లేదు. ఇంట్లో కూడా స్పెషల్గా ఏమీ లేదు. అయితే చూశారు చూశారు, 3 రోజులు అయిపోయింది. 3 రోజుల తర్వాత వెళ్ళిపోయేటప్పుడు ఏమంటున్నారంటే, మీరు ఏం ఆచరణ చేస్తున్నారో, స్పెషల్గా ఏం చేస్తున్నారో గమనించడానికి నేను వచ్చాను తప్ప ఇంట్లో గొడవపడి కాదు అంటారు. ఎందుకు అంటే దైవ ప్రవక్త వారు చెప్పారు, 3 రోజులు వరుసగా చెప్పారు స్వర్గవాసి స్వర్గవాసి తలుపు నుంచి వచ్చేవారు అని చెప్పి. ఆ 3 రోజులు కూడా మీరే వచ్చారు. మీలో ఉన్నటువంటి ఆ స్పెషాలిటీ ఏమిటో నేను చూద్దామని ఇలా వచ్చాను. ఆయన అంటారు, సరే మంచిదే, మరి నాలో ఏమైనా కనిపించిందా అంటే ఏమీ లేదు. ఏం కనిపించింది? సరే ఏం లేదని చెప్పి వెళ్ళిపోతున్నారు. కాస్త ఆగండి, ఒక్క ఆచరణ ఉంది, బహుశా అదే అయి ఉంటుందేమో అని నా అనుమానం. అదేంటో చెప్పండి, త్వరగా చెప్పండి ఏమిటో. 3 రోజుల నుంచి పరిశీలించాను, ఏ కారణం కూడా నాకు దొరకట్లేదు, అదేంటో చెప్పండి అంటే ఆయన అంటారు, ఏమీ లేదండి, నా చెవులు ఏవైతే ఉన్నాయో అవి ఒకరి గురించి చెడుగా ఎప్పుడు వినల. ఈ నోరు చెడు గురించి, ఒకరి గురించి చెడుగా ఎవ్వరి ముందు కూడా మాట్లాడలేదు. ఇదే నేను చేస్తున్న అదనపు ఆచరణ, బహుశా ఇది అయ్యి ఉండొచ్చు అని అన్నారు. అల్హమ్దులిల్లా, ఇదేనండి, ఇంకేమి కాదు. ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది, నాకు మనశ్శాంతిగా ఉంది, నేను వెతికింది ఇదే.
అంటే ఈరోజు మనలో చూడండి, ఒకరి గురించి చెడుగా చెప్పాలంటే మనకి గంటల సమయం చెప్పొచ్చు, మనం నిలబడి అంతలా చెప్తాం, వీడు అలాంటి వాడు, వాడు ఇలాంటి వాడు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం మనం. ఇక్కడ మన ఆచరణలు ఇలా కరిగిపోతున్నాయి సోదరులారా, సోదరిమణులారా. ఒకరి గురించి చెడుగా వినడం అది తప్పే. చాడీలు అంటారు దీన్ని, చెప్పడం వినడం. మనలో కావచ్చు, స్త్రీలలో కావచ్చు. స్త్రీలలో అయితే ఇంకా చెప్పవసరం లేదు, మళ్ళీ వాళ్ళకి టార్గెట్ చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే ఈరోజు సీఎం మీటింగ్ అనగానే పెద్దలందరూ కూర్చొని రాష్ట్రం గురించి మాట్లాడుకుంటారు. స్త్రీల మీటింగ్ జరిగిందనుకోండి, ఏ ఇంట్లో ఏం జరుగుతుందో చెప్పేసుకుంటారు వీళ్ళు నలుగురు కూర్చొని. అలాంటి స్థితులు. అంటే చాడీలు ఎంత వేగంగా మనకు చెప్పుకుంటామంటే ఏ చిన్నదైనా సరే దాన్ని పొడుగు చేసి ఒక గంట సేపు మాట్లాడుకుంటాం దాని గురించి. ఇక్కడ ఆచరణలు నశించిపోతున్నాయి. ఖురాన్ ఏమంటుందో తెలుసా? 49వ సూరా చూడండి, ఆయత్ నంబర్ 12 చదవండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు తెలుసా? ఒకరి గురించి కూపీలు లాగకండి, ఒకరి రహస్యాలను మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించకండి. ఏమిటి, మీరు మీ మృత సోదరుడి యొక్క మాంసాన్ని తినటానికి ఇష్టపడతారా అని అల్లాహ్ అడుగుతున్నాడు ఈ ఆయతలో. మృత జంతువునే తినము, మృత సోదరుని ఉదాహరణగా అల్లాహ్ పెట్టి అడుగుతున్నాడు. మీ సోదరుడు గనక చనిపోతే ఆ చనిపోయిన నీ సోదరుడి యొక్క మాంసాన్ని నువ్వు పీక్కొని తినగలవా? అంతకంటే నీచమైనది ఒకరి గురించి చాడీలు చెప్పుకోవడం, వినడం. మనం ఈరోజు ఏ స్థాయిలో ఉన్నామో, ఎలాంటి స్థితిలో ఉన్నామో, క్యారెక్టర్ పరంగా ఎలా ఉన్నామో కాస్త మనం ఆలోచించుకోవాలి సోదరులారా. నా గురించి నేను ఆలోచించుకోవాలి, మీ గురించి మీరు ఆలోచించుకోవాలి. పడుకునే ముందు ఈరోజు నేను ఎవరి గురించి చెడుగా చెప్పుకున్నాను, ఎవరి గురించి చెడుగా విన్నాను అసలు ఆలోచించాలి మనం. గమనించండి, అలాంటి క్యారెక్టర్లు ఉంటే అది విశ్వాసి గుణగణాలలో రాదు. విశ్వాసి యొక్క గుణగణాలు ఎలా ఉండాలి? ఇప్పుడు నేను చెప్పుకొచ్చిన హదీసుల్లో ఏ విధంగా ఉంది, ఆ విధమైనటువంటి గుణగణాలు మనలో ఉన్నప్పుడే, ఒకరి గురించి మనం మంచిగా విన్నప్పుడు, మంచిగా మాట్లాడుకున్నప్పుడు, ఒకరు బాగుండాలి అనుకున్నప్పుడే మన క్యారెక్టర్ పర్ఫెక్ట్ గా ఉన్నట్టు. అన్న బాగుంటే తమ్ముడు చూడలేదు, తమ్ముడు బాగుంటే అన్న చూడలేడు. అలాంటి వారు ఎన్ని నమాజులు చేసినా వేస్టేనండి. మనసులో ఉన్నటువంటి చెడు ఉద్దేశం, చెడు ఆలోచనలను దూరం చేయనంత వరకు మన యొక్క ఆచరణ అంగీకరించబడదు సోదరులారా. ఈ విధమైనటువంటి స్పష్టమైన ఆలోచన, స్పష్టమైన మనస్తత్వం కలిగి ఉన్నవారు చేసేటటువంటి ఒక్క సజిదా అయినా అల్లా అంగీకరిస్తాడు సోదరులారా.